ఇవ్వకపోవడానికి సిద్ధంగా ఉన్నామని మనం చేస్తా ఉన్నాం. రాజు గారు,
రైట్. నారాయణమూర్తి గారు, ఒక విషయం ఏంటంటే మనం ఇప్పుడు చూడొచ్చు, టీటీడీ బోర్డుకి సంబంధించి ఒక ఎన్ఆర్ఐ కోటా నుంచి ఒక ఆయన ఎన్ఆర్ఐ విభాగం నుంచి, అంటే అది అసలు అది అసలు కోటా ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? అలాగే ఫార్మా రంగం నుంచి ఒక ఇద్దరు, ఫార్మా రంగానికి సంబంధించి ఏమన్నా హాస్పిటాలిటీనా లేకపోతే ఇంకేమన్నా ఫార్మా రంగం నుంచి ఒక ఇద్దరు, దీంతో పాటు కొంతమంది అయితే చాలా భారీ ఎత్తున వ్యాపారవేత్తలట వాళ్ళు. ఒక ఆయన వచ్చేసి కాఫీ వ్యాపారి, ఆయన కాఫీ కాఫీకి సంబంధించినటువంటి వ్యాపారి ఆయన. ఇంకొక ఆయన తమిళనాడులో అతిపెద్ద టెక్స్టైల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి వ్యాపారవేత్త ఒక ఆయన. ఇంకొక ఆయన ఆర్థిక నిపుణుడు, నిధులు సమీకరిస్తాడు కానీ ఎన్ని నిధులు ఇచ్చాడో తెలియదు. ఎంసీఐ చైర్మన్ మనం చూసాం, బాబు సింగర్ గారు చెప్పినట్టు ఎంసీఐ చైర్మన్ ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన కొడుకు. సో వాళ్ళందరూ బోర్డులో ఏం చేస్తారండి అసలు? ఉపయోగం ఉంటుందా? సమావేశాలు కూడా రాలేనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి కరెక్ట్ అంటారు నారాయణమూర్తి గారు?
ఇప్పుడు ఏ రంగానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారనే దానికంటే కూడా ఆ రంగంలో ఉన్న వాళ్ళు కూడా పెట్టడం తప్పులేదు. కానీ ఆ రంగంలో కూడా దేవుడికి సేవ చేసుకోవాలి, ఆ భక్తులకు సేవ చేసుకోవాలి, నా జీవితాన్ని కొంత ఆ దేవుని సేవలో ఉండేటట్టుగా నేను ఉండడానికి సిద్ధంగా ఉన్నాను అనేటటువంటి తత్పరత, భావం, ఆ విధంగా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటా నేను. తర్వాత మాన్యువల్ కూడా ఇప్పుడు వాళ్ళు ఎక్కడో ఉండి ఒక దాన్ని గౌరవంగా భావించి, గౌరవమే నిజంగా, కానీ సేవ తత్పరత లేకుండా నీకేదో ఒక ట్యాగ్లా వాడుకునేటట్టుగా నేను బోర్డు మెంబర్ని అని చెప్పుకోవడానికో అది దేవుడు కూడా హర్షించడు. మనం ఆయన సేవ చేస్తున్నాడా లేదా అనేది ఒక ఎత్తు అయితే, అసలు దేవుడు కూడా నువ్వు నువ్వు ఏమి సేవ చేసుకున్నావు భక్తులకి, వచ్చే భక్తులకి కానీ నాకు కానీ అని అనుకోరా ఆయన? ఆ తత్పరతతో ఆ భావంతో చూడాల్సిన అవసరం ఉంది కదా అంటున్నాను నేను.
రాజు గారు, నాకు చిన్న సబ్మిషన్ రాజు గారు.
ఏ రంగం నుంచి అయినా ఉండొచ్చు, రంగాలు అన్ని రంగాల్లోనూ మంచి వాళ్ళు ఉంటారు, అన్ని రంగాల్లో ఆ దేవుణ్ణి పూజించేవాడు, ఆ దేవునికి అంకిత భావంతో ఉండేవాళ్ళు ఉంటారు. కానీ అసలు మెయిన్ క్వాలిటీ అసలు ఆ దేవుని మీద నమ్మకం, ఆయన సేవ చేసుకునే తత్పరత. వేల కోట్లు ఉన్నాయా, లేదంటే ఆల్ ఇండియాకి ఒక దీని ప్రెసిడెంట్, లేదంటే ఒక టెక్స్టైల్ కి అధిపతివా, ఇంకోట ఇంకోటి, ఇవి కాదు క్వాలిటీస్. హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే గుణము, తర్వాత ఆ దేవుని సేవ చేసుకునే గుణము, ఆ భక్తులకి అంకిత భావంతో ఉండే గుణము, ఇంకా మెరుగైన ఏర్పాట్ల గురించి కానీ ఇది ఈ రంగం ఒకటి కాదు. అసలు శానిటేషన్ కానీ లేదంటే ఈ ఫుడ్ కానీ ఇవన్నీ ఒకటి కాదు, క్యూ లైన్లు కానీ అన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఆయన పరిధిలోనే ఉండేటట్టుగా కొన్నాళ్ళు ఆ గడపడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది. అంతేకాకుండా ఏదో పెద్ద పెద్ద ట్యాగులు ఉన్నాయి కాబట్టి వ్యాపారస్తులను, లేదంటే ఒక అధిపతినో, లేదంటే ఒక రంగంలో నిపుణుడనో, ఆ రంగంలో నిపుణుడు ఉండుండొచ్చు కాక, కాకపోతే ఈయన ఈయన సేవలో తరించడానికి సిద్ధంగా ఉండాలి, తరించాలి. దానికి మాన్యువల్ ఉంటుంది ఇంకా మంచిది.
అనుకున్నట్టుగా ఆయన ఈనాళ్ళు ఉండాలి, లేదంటే ఈ ఈ వ్యవహారాలు చూడాలి, ఇన్ని రోజులు కంపల్సరీ కొండ మీద ఉండాలి, ఈ వ్యవహారాల్లో ఆయన నిమగ్నమై ఉండేటట్టుగా ఉండాలి, ఇవన్నీ కొన్ని పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటది. నేను రెండో విషయం ఏమంటానంటే, ఇప్పుడు ఘటన జరిగిన తర్వాత అందరూ రియాక్ట్ అయ్యారు, వెరీ గుడ్. కానీ ఇప్పుడు ఆ ఘటనకు సంబంధించి ఎవరిని బాధ్యులు చేయాలనేది ఇష్టం వచ్చినట్టుగా డెసిషన్స్, కొంతమందిని కాపాడే విధంగా, ఇందులో రాజకీయాలు ఉండకూడదు అంటున్నాను నేను. ఇందులో రాజకీయాలు ఉంటే ఎట్లా? కొంతమందిని కాపాడే విధంగా కొంతమంది మీద ఎవరో అల్పుల మీద ఏదో డెసిషన్ తీసుకొని దాన్ని మళ్ళీ తప్పుదోవ బట్టి ప్రజలందరూ చూసి అదేంటి ఎట్లా తీసుకున్నారని ప్రశ్నించే విధంగా కాకుండా ఒక బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి వీళ్ళు అట్లా మాట్లాడడం ఎంతవరకు సబబు? ముఖ్య ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వస్తున్నాడని తెలుసు, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి కూడా వచ్చాడు అంటే దీంట్లో రాజకీయాలు అవసరమా అంటున్నావు? ప్రభుత్వం తరపున ఒక ప్రతినిధిగా ముఖ్యమంత్రి గారు హైయెస్ట్ ఇది, ఆయన లేనప్పుడు ఉప ముఖ్యమంత్రి రావాలి, లేదంటే మంత్రులను కూడా వెళ్ళమనొచ్చు. మంత్రులు వచ్చారు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తర్వాత ఈ అసలు ఈ చైర్మన్ వాళ్ళు అసలు అసలైన ఏదైతే బాధ్యత వహించాల్సిన వాళ్ళు, అక్కడ నుండి చూడాల్సిన వాళ్ళు, అదే పని మీద ఉండాల్సిన వాళ్ళు, వాళ్ళు అక్కడ ఇది లేదు. సరే ఈయన వచ్చి ఒక మాట మాట్లాడు, అందరూ క్షమాపణ చెప్పాలి, బోర్డు మెంబర్లు అందరూ కూడా వెళ్ళి మరి పాలక మండలిలో ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వెంటనే మరి ఇంకొక స్టేట్మెంట్ ఏది, ఈఓకి ఏఈఓకి పట్టలేదు, గ్యాప్లు ఉన్నాయి. దానికి నిదర్శనం ఏంటి? సీఎం గారి సమక్షంలోనే చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండగానే ఈఓ ఒకటి చెప్తుంటే చైర్మన్ ఒకటి చెప్తా ఉన్నాడు. మాకు ఎప్పుడు చెప్పలేదనేమో చైర్మన్ అంటాడు, మేము ఏది చెప్పి చేయలేదని చెప్పేసి ఈఓ అంటాడు. ఎందు ఇంత ఇప్పుడు ఆ దేవుడి మీదైనా భయం భక్తి అనేది లేకుండా ఏది పడితే అది నాకు నోటుకు వచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతే ఎట్లా, ఏ విధంగా అంటున్నాను? ఇది రాజకీయాలు పక్కన పెట్టండి కొంతసేపు. ఆ దేవుడిని నేను చూసి భయపడాలి కదా, పోనీ భయపడలో నేను భయపడినాను భక్తితో ఉండాలి కదా, బాధ్యతతో ఉండాలి కదా. అక్కడ మాట్లాడేటప్పుడు ఓకే మనం అన్ని మన ప్రపంచం అంతా తెలిసి ఉండాలి, నేను నేనే మేధావిని అని అనుకుని ఎవరు కారు కాకపోవచ్చు. కానీ మాట్లాడేటప్పుడు ఇప్పుడు ఛానల్స్ అన్నీ ఉంటాయి, రాష్ట్రం అంతా చూస్తుంది, రాష్ట్రం కాదు ఇంకా చెప్పాలంటే ప్రపంచం అంతా చూస్తా ఉంది ఇక్కడ ఏం జరుగుతుందని. ఒక పెద్ద సంఘ సంఘటన దుర్ఘటన జరిగింది, ఏది నోటికొస్తుంది మాట్లాడేసి వెళ్ళిపోతే అక్కడ ఒక మాట వల్ల ఇంకో పది తప్పులు బయటకు వస్తా ఉన్నాయి.
Okay sir,
ఈయన ఇలా చెప్పాడు క్షమాపణ అని, ఇమీడియట్ గా సమన్వయం లోపం అన్నాడు, ఇమీడియట్ గా సీఎం గారి ముందే పంచాయతీలు నేను చెప్పానని ఆయన అంటాడు, నేను చెప్పలేదు నేను అంటాడు. అది పోతే మళ్ళీ చైర్మన్ వచ్చి అంటే చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు క్షమాపణ చెప్తారు, తిరిగి వస్తారా? ఎంత పెద్ద మాట అన్నా ఆయన ఒక టీవీ ఛానల్ అధిపతి, ఏది మాట్లాడాలి నోరు జారకుండా, ఒక మాట జారితే మళ్ళీ బయటకు రాదు, దాని ఉపద్రవం చాలా దారుణంగా ఉంటాయి ఒక్కొక్కసారి ఒక మాట వల్ల.
పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. అది తెలిసి కూడా ఉండి ఉండాల్సిన పెద్ద మనిషి టక్కనే ప్రాణాలు పోయినాయి బయటకు వస్తాయా? ఎవరో చెప్పమంటే చెప్తానా? ఎవరో మాటలు నేను అంటే అనుకరించాలా, లేదంటే ఆయన అధీనంలో పనిచేస్తున్నా ఆయన అంటే ఆయన ఉద్దేశం ఏంటో తెలియదు. ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే అసలు ఎంతవరకు వీళ్ళంతా అసలు బాధ్యత వ్యవహరిస్తున్నారు?
అంటే ఇక్కడ ఏమైపోయిందంటే ఎవరికి వాళ్ళు, అంటే ఇక్కడ జరిగినటువంటి సంఘటన పక్కన పెడితే ఎవరికి వాళ్ళు దీన్ని గ్రాప్ చేసుకునేటటువంటి ప్రయత్నం జరిగిందా అనేటటువంటి కూడా తెలుస్తుంది. ఎందుకంటే టీటీడీ బోర్డు సభ్యులు రాలేదు, మీరు చెప్పినట్టు డిప్యూటీ సీఎం గారు అలాగే చంద్రబాబు గారు వచ్చినప్పుడు గ్యాప్స్ కనిపించాయని మీరు చెప్తున్నారు. అలాగే టీటీడీ చైర్మన్ ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం. అలాగే ఏఈఓకి జేఈఓ ఈఓకి మధ్య కాస్త గ్యాప్ ఉందని చెప్పేసి తెలుస్తుంది. తర్వాత చంద్రబాబు సమక్షంలో గొడవ పడ్డారని చెప్పి కూడా చెబుతూ ఉన్న పరిస్థితి. సో ఇవన్నీ కూడా పక్కన పెడితే వాస్తవంగా మీరు కూడా అంటే విపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ కూడా ఒక బాధ్యత ఉంది. అక్కడికి వెళ్ళేటటువంటి సందర్భంలో ముఖ్యంగా క్షతగాత్రులకు సంబంధించినటువంటి అంశంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడికి వెళ్ళి వాళ్ళకి మేలు చేయడం, అక్కడ ఎవరైతే దోషులో వాళ్ళని శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేయడం అనేది ఇంపార్టెంట్. రోజా గారు మొన్న ప్రెస్ మీట్లో చాలా పద్ధతిగా మాట్లాడారు. ఆమె చాలా అక్కడ జరిగినటువంటి సంఘటనకు సంబంధించి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలన్నారు. కానీ అక్కడికి వెళ్ళేటటువంటి సందర్భంలో ఆమె వ్యవహరించినటువంటి తీరు, ఎందుకంటే తిరుమలకి ఫ్రీక్వెంట్గా వెళ్ళే వైఎస్ఆర్ Congress పార్టీలో ఒక ముఖ్యమైన నేత ఎవరంటే రోజా గారు. మరి ఆమె అక్కడ ఏం మాట్లాడారు ఒక్కసారి ఆ వీడియో చూద్దాం. అంటే ఇది అసందర్భం అయినప్పటికీ కూడా అన్ని వైపుల నుంచి కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్కసారి పీసీఆర్ రోజా గారు అక్కడికి వెళ్ళి విజువల్ ఒక్కసారి ప్లే చేస్తారా
నేనేమన్నా వీడియోలు వేస్తే ఇప్పుడు అన్ని వీడియో అన్ని వీడియో వాళ్ళు మాట్లాడిన వీడియోలు అన్ని వేసుకుంటూ పోయామనుకోండి సార్.
వాళ్ళకి ఏ విధమైన సర్వీస్ అందించి వాళ్ళని బతికించుకోవాలి, ఈ ఘటనకి ఎవరు కారణమో దాన్ని కనిపెట్టి మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ప్రమాదశాత్తు జరిగింది కాదు, ఇది ప్రభుత్వం చేసిన హత్యలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం, ఆయన నియమించిన టీటీడీ పాలక వర్గం, అలాగే దేవాదాయ శాఖ మంత్రి, అలాగే డిప్యూటీ సీఎం, అలాగే హోంమంత్రి, వీళ్ళందరి నిర్లక్ష్యం వల్లే ఇది జరిగింది. కాబట్టి వీళ్ళందరి మీద కేసులు అంటే క్రిమినల్ కేసుల్ని ఫైల్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి ఏ విధమైన సర్వీస్ అందించి వాళ్ళని బతికించుకోవాలి, ఈ ఘటనకి ఎవరు కారణమో దాన్ని కనిపెట్టి మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ప్రమాదశాత్తు జరిగింది కాదు, ఇది ప్రభుత్వం చేసిన హత్యలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం, ఆయన నియమించిన టీటీడీ పాలక వర్గం, అలాగే దేవాదాయ శాఖ మంత్రి, అలాగే డిప్యూటీ సీఎం, అలాగే హోంమంత్రి, వీళ్ళందరి నిర్లక్ష్యం వల్లే ఇది జరిగింది. కాబట్టి వీళ్ళందరి మీద కేసులు అంటే క్రిమినల్ కేసుల్ని ఫైల్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అన్న? విజువల్స్ కూడా ఇవా
వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి ఏ
జరిగినప్పుడు విజువల్స్ వచ్చాయి. రోజా గారు వచ్చినట్టు సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన
దాన్ని కనిపెట్టి మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ప్రమాదశాత్తు.
యా ఓకే, చూసాం ఇప్పుడు. అది వాస్తవంగా అయితే ఏ పార్టీ అయినా సరే ఈ బోర్డు సభ్యుల గురించి ఏ విధంగా అయితే మనం బాధ్యత లేదని మాట్లాడుకున్నామో, సో విపక్షానికి కూడా చాలా బాధ్యత ఉంటుంది. సో అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో రోజా గారు డిమాండ్ చేయాలి, ఇక్కడ ఏం జరిగింది ఏంటి, దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి. జై జగన్ అని చెప్పేసి నినాదాలు చేసుకుంటూ క్షతగాతుల దగ్గరికి వెళ్ళడం ఏంటి అంటే మనకు కూడా ఒక బాధ్యత ఉంది, అందరూ కూడా హుందాతనం రాజకీయాలు చేయాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం అలా చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ప్ర ప్రతి ఒక్కరూ దాని మీద తీవ్రస్థాయిలో విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఆ సందర్భంలో వెళ్ళినటువంటి సందర్భంలో ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి నినాదాలు చేయడం కరెక్ట్ కాదు అనేటువంటి వాదనలో భాగంగానే నేను మీకు ఆ వీడియో చూపించాను. ఆల్రెడీ కూటమి ఏం చేస్తుంది, అలాగే బోర్డు సభ్యులు ఏం చేస్తున్నారో మనం చూసాం.
నేనేమంటానంటే నేనేమంటున్నానంటే
యా
నేనేమంటున్నానంటే ఇప్పుడు దేవుడి దగ్గర నేనేమన్నానంటే ఇప్పుడు మీరు నేను పార్టీలు ఇంకొకటి కాదు, అసలు అక్కడ అడుగు పెడితే అందరూ సమానం.
సార్ కొంచెం కనుక్కొంచండి.
అసలు ఉన్నవాడా లేనివాడా పేదవాడా ఇవన్నీ కాదు, రాజకీయ నాయకుడా ఇంకొక డాక్టరా ఇవన్నీ కాదు.
అవును అవును
ఎవరైనా దేశ అధ్యక్షుడు వచ్చినా సరే అక్కడ మీలాగా నాకులాగా ఆయన అందరూ సమానమే, అక్కడ వేరే విధంగా ఉండదు.
అవును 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 సేవకుడు.
ఆమె ఆమె బాధ్యతలకి న్యాయం జరగాలని అంటున్నానని చేసి నేను అనుకుంటా ఉన్నాను. బాధ్యతలకు న్యాయం జరగాలి, ఈ పోలీసులు ఇది తప్పులు చేస్తే దాన్ని నశించాలని అంటున్నారేమో అనుకుంటున్నాను, వాళ్ళు సరిగా వ్యవహరించాలని నేనేమంటున్నాను. ఓకే, అది పక్కన పెట్టండి. ఇవాళ నేను ఎవరైనా సరే కానివ్వండి, ఇప్పుడు ఆ నాయకుడు నాయకుడు చేయాలి.
యా ఓకే, టైం అవుతుంది సార్, టైం అవుతుంది, టైం అవుతుంది ప్లీజ్.
రెండోది, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు, ముఖ్యంగా మనం ప్రస్తావించుకోవాల్సింది, ప్రతి ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలన్నారు, అవునా కదండి?
Oh
బాధితుల ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలని చెప్పి అన్నారు కదా. అదే గేమ్ చేంజర్ సినిమాకి ఇద్దరు చనిపోతే చరణ్ అన్న మణికంఠ అనేటువంటి వ్యక్తులు ఆయన పిఠాపురం పిలిపించుకొని చివరికి వాళ్ళని అన్నం లేకుండా నీళ్లు లేకుండా పక్కన పడి ఆ విజువల్స్ వచ్చాయి నిన్న. కాకినాడ నుంచి పిఠాపురం పిలిపించుకున్నారు. ఈ నెలడం కాదు, వదిలేసేయండి, వచ్చినట్టు పిలిపించుకున్నారు.
okay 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 subject debate అవుతుంది.
మరి ఈయన వెళ్ళి అంటే రాయలసీమ ఎన్నికలు చెప్పడం క్షమాపణ కాదు నేను అనేది, అతను వచ్చిన వాళ్ళు పట్టించుకోలేదు అన్న.
క్షమాపణ చెప్పడం వల్ల వచ్చిన సమస్య లేదు. ఇప్పుడు ఆయనే క్షమాపణ చెప్పాడు, సో ఇప్పుడు అది డిబేట్ అవ్వాల్సిన అవసరం లేదు.
అక్కడేమో ఇంటికి వెళ్ళమంటున్నాడు, అక్కడేమో దగ్గరికి దగ్గర పిలిపించుకొని పట్టించుకోలేదు.
ఒక్క నిమిషం, టైం అవుతుంది నారాయణమూర్తి గారు. Yeah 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 okay okay Narayanamurthy గారు ఒక్క నిమిషం, పెద్దిరెడ్డి టైం అవుతుంది ప్లీజ్, టైం అవుతుంది ప్లీజ్, ఇప్పటికే టైం చాలా ఎక్కువైంది.
దానికి సమాధానం ఎవరు చెప్తారు? దీనికి సమాధానం ఎవరు చెప్తారు?
రవికిరణ్ గారు స్పందించండి,
నాయకుడిగా ఉన్నప్పుడు బాధ్యతగా ఉండాలి
రాజుగారు
రవికిరణ్ గారు స్పందించండి ప్లీజ్.
అంటున్నావు కదా.
రాజుగారు రాజు గారు, ఇప్పుడు ఇప్పుడు ఇదే ఎన్డీఏ ఎన్డి రాజు గారు, ఇప్పుడు ఎన్డీఏ పార్టీలకి YCP కి ఉన్న తేడా ఇప్పుడు మీరు స్పష్టంగా చూపించేశారు.
చెప్పండి చెప్పండి సార్, స్పందించండి త్వరగా.
ఈ డిబేట్ చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. ఇప్పుడు ఒక తప్పు జరిగితే నేను కానీ TDP కానీ Janasena కానీ చాలా బేషరతుగా చెప్తున్నాం, జరుగుతుంది తప్పు, మేము చేయకూడదు, సెట్ చేసుకుంటాం అని చెప్తున్నాం. అయితే YCP పార్టీ మీద చూపిస్తే రోజా గారు అలా జై జైలు ఒక పరామర్శకి వెళ్ళినప్పుడు జై నానాదాలు జై నినాదాలు చేసుకుంటే ఎవరిని వెళ్తారంటే అదేం పరామర్శ అంటే సైకో పరామర్శ. అటువంటి చేస్తారా? అటువంటి అటువంటి కరెక్ట్ కాదు అనే మాట ఆయన నోట్లోంచి రాలేదు, ఆయన నోట్లోంచి రాలేదు, కరెక్ట్ కాదు, దానికి ఏదో రకంగా సమర్థించుకుంటున్నారు.
బాధితు బాధితులకు న్యాయం జరగాలని చెప్పింది అన్నా నేను. బాధితులకు న్యాయం జరగాలని చెప్తా ఉన్నాను.
ఇదే తేడా. మేము బాధ్యత గల పార్టీలు, బాధ్యత గల ప్రభుత్వం. నేను ఒకటి అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇప్పుడు కాలినడక మీద భక్తులు వెళ్తారండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఏం చెప్తారు? కాలినడక నుంచి రండి, మీకేమి జరగదు, మేము హామీ, అన్ని మేము చూసుకున్నాం అంటారు కదా. మరి జగన్ గారి హయాంలో ఒక చిరుత ఒక బాలికని చంపేస్తే ఆ కాలినడక దారిలో తీసుకెళ్ళిపోతే ఆ రోజు ఎవరు వచ్చి క్షమాపణ చెప్పారంటే? ఏ ముఖ్యమంత్రి వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించారండి?
ఇమీడియట్ గా కరుణాకర్ రెడ్డి గారు వచ్చారు. ఇమీడియట్ గా కరుణాకర్ రెడ్డి గారు వచ్చారు.
ఎవరన్నా వెళ్ళారా?
ఇదే ఒక్కరికి తగ్గద్దు.
టీటీడీ చైర్మన్ గారు ఎవరన్నా వెళ్ళారా వాళ్ళ ఇంటికి?
కరుణాకర్ రెడ్డి కర్రలు తీసుకోమన్నారు.
కరుణాకర్ రెడ్డి గారు వచ్చారు ఇమీడియట్ గా అక్కడికి.
ఈరోజు మా ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం వస్తే ఇప్పుడు ఈయనేమంటారు? ముఖ్యమంత్రి హెడ్ ఆఫ్ the institute ఆయన వచ్చారు కదా, డిప్యూటీ సీఎం ఎందుకు వచ్చి ఎందుకు ఎందుకు రావాల్సిన అవసరం ఏంటి అంటున్నారు.
రాజు గారు ఒక మాట.
మరి విజయవాడలో బుడమేరు పొంగితే డిప్యూటీ సీఎం ఏరి, డిప్యూటీ సీఎం ఏరి, డిప్యూటీ సీఎం ఏరి, చెవు కోసం మేకలు అరిచింది వీళ్ళే కదా, వీళ్ళే అరిచారు.
వెళ్ళాలి కదా, అంటే ఒకేసారి వెళ్ళి డైవర్ట్ చేయడం కాదు కదా అన్నా.
మరి అప్పుడు గుర్తు రాలేదా? ఒక ప్రమాదం జరిగితే సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు వస్తారండి, పరామర్శిస్తారండి.
వాళ్ళు పరామర్శించారు
ఇది విధానం అండి.
విధానం అదేనా అంటే వన్ బై వన్ సార్ షెడ్యూల్ అయినా పెట్టుకోవాలి.
మీలాగా రూయా హాస్పిటల్లో ఇరవై మంది ఆక్సిజన్ అందగా చచ్చిపోతే ఎవ్వరు ముఖ్యమంత్రి కాదు కదా,
షెడ్యూల్ లేకుండా ఒకేసారి అందరూ వెళ్ళి పబ్లిసిటీ కోసం మాత్రమే మేము ఏమి చెయ్యం పబ్లిసిటీ చేసుకుంటామంటే
Okay okay
ఆరోగ్య శాఖ మంత్రి కూడా రాలేదు.
అది కరెక్ట్ కాదు కదా. మేము కూడా పబ్లిసిటీగా
రాష్ట్రంలో జరిగేటువంటి గత యాభై
okay sir, okay okay
వాడుకుంటామంటే కదా నేను.
సంవత్సరాలు ఏ ఘటన కానీ
okay okay
publicity కోసమే వెళ్ళడం కాదు, గ్రామ
ఏది గోదావరిలో లాంచ్ మునిగిపోయి
okay subject deviate అవుతుంది.
తప్పుకుంటారు
ఓకే అండి, టైం
ఆలోచించలేదు,
బాధ్యత వెళ్ళాలంటున్నాను.
అయిపోయింది.
ఎవరిని
బాబు
ఆ బాధ్యత కనపడలేదు
పరామర్శించలేదండి.
సింగిరి గారు అలాగే శాసన
కదా అక్కడ.
కనీసం ఏ ఒక్కరికి వచ్చినా.
వీరబ్రహ్మం గారు మీకు సమయం ఇవ్వలేకపోయాం. So yeah yeah thank you thank you sir, thank you thank you. ఇది ఇవాళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో పాల్గొన్న బాబు సింగిరి గారికి, అలాగే నారాయణమూర్తి గారికి, పెద్దిరెడ్డి రవికిరణ్ గారికి, శాసనాల వీరబ్రహ్మం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో మొత్తానికైతే ఆ టీటీడీని ఏర్పాటు చేసేటటువంటి